ప్రభుత్వ వైద్య కళాశాలను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ విధానంలోకి మార్చడాన్ని నిరసిస్తూ ఈ నెల 19న విజయవాడలోని మాకినేని బసవపున్నయ్య భవన్లో ఉదయం 10:30 గంటలకు జరిగే రాష్ట్ర సదస్సును జయప్రదం చేయవలసిందిగా పౌర సంస్థల ప్రతినిధులు విజ్ఞప్తి చేశారు. ఈ నెల 16వ తేదీన గుంటూరులోని జనచైతన్య వేదిక హాల్లో జరిగిన మీడియా సమావేశంలో జన విజ్ఞాన వేదిక రాష్ట్ర అధ్యక్షులు వల్లంరెడ్డి లక్ష్మణ్ రెడ్డి, మాజీ శాసన మండలి సభ్యులు కెఎస్ లక్ష్మణరావు, ప్రముఖ వైద్యులు ఏపీ మెడికోస్ పేరెంట్స్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు, జనచైతన్య వేదిక రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టి ధనుంజయ రెడ్డి, దళిత బహుజన ఫ్రంట్ వ్యవస్థాపకులు కొరవి వినయ్ కుమార్, ఏఐఎస్ఎఫ్ఐ రాష్ట్ర నేత యశ్వంత్, దళిత బహుజన ప్రజా సంఘాల ఐక్యవేదిక అధ్యక్షులు పాటిబండ్ల కోటేశ్వరరావు పాల్గొని రాష్ట్ర సదస్సు పోస్టర్ ని ఆవిష్కరించి అనంతరం మాట్లాడారు.
చివరిది
గత నెల రోజుల నుంచి రాష్ట్రంలో పీపీపీకి వ్యతిరేకంగా ప్రజలు చాలా వ్యతిరేకమైనటువంటి ఆందోళన చేస్తూ ఉన్నారు. అది ప్రభుత్వం కూడా గుర్తించినట్లుంది. ఇవాళ ఆ గుర్తించి ప్రభుత్వం అనేక అబద్ధాలని ప్రచారం చేస్తుంది. మొట్టమొదటిగా ఏంటంటే వీళ్ళు చేస్తున్న అబద్ధం, ఈ మెడికల్ కాలేజీలు కట్టించాలంటే ఒక 20 సంవత్సరాలు పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. ఒకవైపు అతిపెద్ద రాజధాని మేము 3 ఏళ్ళు కడతా ఉంటారు, పెద్ద పెద్ద ప్రాజెక్టులు సంవత్సరంలో కడతా ఉంటారు అని వాళ్ళ మెడికల్ కాలేజీలకు వచ్చేసరికి 20-25 సంవత్సరాలు అంటాం అనేది ప్రజలు దీన్ని ఏ విధంగా నమ్మగలుగుతారని చెప్పేసి మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే వీళ్ళకి మెడికల్ కాలేజీలు, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టించాలనే ఉద్దేశం వీళ్ళలో లేదు. అంతే తప్ప ఆ మెడికల్ కాలేజీలు కట్టించడానికి 20 సంవత్సరాలు పడతాం అనేది పచ్చి అబద్ధం. మరొకటి ఇంకోటి ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన వైద్యం అందదు అని ప్రచారం చేస్తున్నారు. ఈ మధ్య ఇప్పుడు ఉన్నటువంటి మంత్రి గారు నారా లోకేష్ గారు ఒక వీడియో రిలీజ్ చేసి 7108 జీవోలను వ్యతిరేకించింది. కాబట్టి ఆ రోజు వీళ్ళు ఏం చెప్పారు, మేము అధికారంలోకి వచ్చిన వెంటనే 100 రోజుల్లో ఈ జీవోలను రద్దు చేస్తామన్నారు. అయితే 2 సంవత్సరాలైనా కూడా ఇంకా అవే జీవోలను కొనసాగిస్తూ వీళ్ళు ప్రైవేట్ మెడికల్ కాలేజ్ ఇప్పుడు మళ్ళా మిగతా కాలేజీల్ని అంతకన్నా దారుణమైన పరిస్థితుల్లో తీసుకెళ్ళి పీపీపీ విధానంలో కాలేజీలు నిర్మాణం చేస్తామని చెప్పి చెప్పడం అనేది ప్రజల్ని మోసం చేయటం అని చెప్పేసి చెప్పొచ్చు.
కూటమి ప్రభుత్వం నిర్మించి నిర్వహించవలసిన 10 మెడికల్ కాలేజీల్ని పీపీపీ పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్కి అప్పగించడాన్ని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం.
దీనికి ప్రధానమైన కారణం ఇవాళ ఆరోగ్యం, విద్య, వైద్యం అనేటటువంటిది రాజ్యాంగం ఇచ్చిన ఒక ప్రాథమిక హక్కు. మార్కాపురంలో చూసా, మార్కాపురంలో ప్రస్తుతం 100 బెడ్ల ఆసుపత్రి ఉంది. 100 బెడ్ల ఆసుపత్రి అది 300 బెడ్ల ఆసుపత్రిగా మారితే ఆ ప్రాంతం అంతా కూడా పేదవాళ్ళందరూ ఆసుపత్రికి రావడానికి అవకాశం. కాబట్టి ఇన్ని అంశాలు ఉన్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా పునరాలోచించుకోవాలి. పీపీపీ పద్ధతి కనుక కొనసాగిస్తే ప్రజాక్షేత్రంలోకి వెళ్తాం, ప్రజలను ఒప్పిస్తాం. గత ప్రభుత్వం ఏం చేసి నష్టపోయిందో వాళ్ళు గమనించాలి. అధికారం రాగానే అహంభావంతో వ్యవహరించడం సరి అయిన పద్ధతి కాదు. మరి ప్రజా దృక్పథంతో ఆలోచించి ఈ దృక్పథాన్ని మార్చుకోవాలి, ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.
ప్రభుత్వ మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేస్తూ పీపీపీ విధానాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడాన్ని నిరసిస్తూ పోస్టర్ని డాక్టర్ ఆలా వెంకటేశ్వర్లు గారు ఆవిష్కరించారు. రేపు 19వ తేదీ ఆదివారం విజయవాడలోని ఎంబీ భవన్లో రాష్ట్ర సదస్సుని నిర్వహిస్తున్నాం. ఈ రాష్ట్ర సదస్సుకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, మేధావులు వీరందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. దాదాపు 300 మందితో ఈ సదస్సు నిర్వహించడానికి ప్రణాళిక రూపొందించాం. ఈ సదస్సుని ప్రారంభిస్తూ డాక్టర్ పివి రమేష్ గారు, former special chief secretary, retired IAS వారు ప్రారంభిస్తారు. ప్రారంభ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కె రామకృష్ణ గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు గారు, కాంగ్రెస్ పార్టీ ఫార్మర్ రాజ్యసభ సభ్యులు, కాంగ్రెస్ పార్టీ మీడియా కమిటీ రాష్ట్ర చైర్మన్ డాక్టర్ ఎన్ తులసిరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు వడ్డే శోభనాద్రీశ్వరరావు గారు, ఇలా అనేక మంది ప్రముఖులు.